గ్రామ వార్డు సచివాలయాలు వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో చాలా వరకు ప్రభుత్వ పరిపాలన అనేది ప్రజల దగ్గరికి వచ్చేసింది. అలాగే కొన్ని కొన్ని అంశాల్లో ప్రభుత్వం నుంచి, ప్రభుత్వ కార్యాలయాల నుంచి ప్రజలు ఎదుర్కొన్న సమస్యలు చాలా వరకు పక్కకి వెళ్ళిపోయినాయి. కంప్లీట్గా సచివాలయాలు వాళ్ళకి అందించే సేవలు ఏవైతే ఉన్నాయో రెవెన్యూ ఆఫీసులు, మండల ఆఫీసులు, పంచాయతీ ఆఫీసులు చుట్టూ తిరగాల్సిన అవసరం అయితే తప్పింది వాలంటీర్ వ్యవస్థ, గ్రామ వార్డు సచివాలయ సంస్థ వచ్చిన తర్వాత. అయితే ఇప్పుడు మళ్ళీ ప్రభుత్వం మారింది, మళ్ళీ పరిస్థితులు కూడా మారబోతున్నాయనే సంకేతాలు కనిపిస్తున్న నేపథ్యంలో సచివాలయ ఉద్యోగులకి ఒక ఊహించని షాక్ తగలబోతుందంటే ఖచ్చితంగా అవుననే సమాధానం వినిపిస్తోంది. ఇప్పటికే సచివాలయ ఉద్యోగులను ఎలాగా తొలగించలేరు కాబట్టి వాళ్ళని పంచాయతీరాజ్ శాఖలో విలీనం చేయబోతున్నారు, పంచాయతీరాజ్ శాఖకి అనుసంధానం చేయబోతున్నారు సచివాలయ వ్యవస్థని అనే సమాచారం అయితే అందుతుంది. పూర్తిగా అధికారికంగా ఇంకా ధృవీకరింపబడలేదు, కానీ ఒక 3-4 నెలల తర్వాత ప్రస్తుతం సచివాలయ ఉద్యోగులందరితో సర్వే చేయించబోతున్నారు. ఒక ప్రజా సర్వే, ఎవరు ప్రభుత్వ పథకాలకు అర్హులు అనర్హులు అనే ఏరివేత కార్యక్రమం, అలాగే సామాజిక సమీకరణాల నేపథ్యంలో ఎక్కడెక్కడ ఏం జరుగుతుంది ఏంటి అనేది క్లియర్గా ఇప్పటికే ఆ పాస్ పుస్తకాల మీద Jagan ఫోటోలు మార్చేయడం, మళ్ళీ అవన్నీ వెనక్కి తీసుకుని కొత్త కొత్త పుస్తకాలు ఇవ్వడం, అలాగే రైతులకు సంబంధించి ఇప్పటికే జగన్మోహన్ రెడ్డి గారు పెట్టిన ఆర్బీకేలు కానీ, లేదంటే ఆ గ్రామ ప్రాంతాల్లో ఒక్కొక్క హాస్పిటల్ ఏర్పాటు చేయడం కానీ, ఇవన్నీ కంప్లీట్గా ఇవన్నీ ఉంచుతారా లేదంటే తీసేస్తారా కొనసాగిస్తారా అనే దానికంటే వార్డు సచివాలయ వ్యవస్థను కనుక పంచాయతీరాజ్ శాఖలో కనుక విలీనం చేస్తే సచివాలయ ఉద్యోగుల అధికారాలు అంటే ఒక రకంగా వాళ్ళని మళ్ళీ ఎవరికి రిపోర్ట్ చేయమంటారు, లేదంటే వాళ్ళని మారుస్తారా, వాళ్ళని ఏదో రకంగా అయితే ఉపయోగించుకుంటారు ఖచ్చితంగా. కానీ సచివాలయాలు అయితే ఉంటాయా ఉండవా అనే ఒక అయోమయం అయితే ప్రస్తుతం ఉద్యోగుల్లో కనిపిస్తోంది.